అసలు ఇంత పెద్ద ఇల్లు ఇంత తక్కువ రేట్లు అమ్ముతారని చెప్పి అనుకోలేదు. సొంత ఇల్లు కొనుక్కోవడము ప్రతి ఒక్కరి కల. తక్కువ రేట్లు అమ్మితే బాగుండని చెప్పి అనుకుంటాం కదా, కానీ ఇంత పెద్ద ఇల్లు ఇంత అందంగా కట్టిస్తే ఎవరు కాదంటారు చెప్పండి. ఇల్లు చూడడానికి వచ్చిన నేను అలా చూస్తూ ఉండిపోయానండి, ఫిదా అయిపోయాను. ఇంకా డీటెయిల్స్లో కనుక వెళ్ళినట్లయితే ఈ ఇల్లు మొత్తం 189 గజాల వరకు ఉంటుందండి. అంటే 4 సెంట్లకి కొంచెం అయితే తక్కువ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 48 లక్షలు మాత్రమే చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, ఇంకా తగ్గుతుంది కూడాను. 36 అడుగుల వెడల్పు, 47 అడుగుల పొడవుతో ఈ హౌస్ ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఇల్లు ఓవరాల్గా నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. హౌస్ ప్లానింగ్, కన్స్ట్రక్షన్ చేసిన విధానము, వాడినటువంటి మెటీరియల్ చాలా అంటే చాలా చాలా బాగుందండి. 2 బెడ్రూమ్లు కలిగి with attached washrooms, hall, kitchen, dining place కూడా ఉందండి. కార్ పార్కింగ్ విషయానికి వచ్చినట్లయితే 2 కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. అట్లనే వాటర్ కూడా సబ్మర్జిబుల్ బోర్ అయితే ఉంది, స్టేర్ కేస్ ఉంది. ప్రైస్ కూడా కేవలం 48 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, రేట్ ఇంకా తగ్గిస్తామన్నారు. 80% వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుంది. Location వచ్చేసరికి పల్నాడు జిల్లా narasaraopetలో అందుబాటులో ఉంది. మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయవచ్చు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. Thank you all.